పాటలు నేర్చుకోవడానికి, అదేవిధంగా డివోషన్లో ప్రోగ్రామ్ చివరిలోకి వచ్చేసాం పిల్లలు. ఇంకొక పావు గంట, అరగంటలో మనం ఇంటికి వెళ్ళిపోతాం.
बड़े बड़े काम उसने किया, बड़े बड़े काम उसने किया, ताली बजाएंगे, नाचेंगे, ताली बजाएंगे, नाचेंगे। నడుచుచు ఏకముగా కూడి విమోచన గీతం పాడుచు సాగిరిగా. ఏకముగా కూడి విమోచన గీతం పాడుచు సాగిరిగా. చేయి చేయి ఏకముగా పాడుచు సాగిరిగా. ఆరిన నేల, ఆరిన నేల పైన, నీటి గోడల మధ్య లోతైన
N Pallavi. D Samuel. Consolation prize. అదేవిధంగా
ఏం పేరు?
దాహితి. Second prize Rajeshwari. 20 మార్కులకి బైబిల్ ఎగ్జామ్ పెట్టాను, చాలా రెడ్ ఈజీగా. Second prize T Kranthi Kumar, D Jasmini first prize. Akshita. Akshita చూడండి అమ్మా, టీచర్ చూడండి. Akshita third prize. Akshita third prize Teresa. దయచేసి టీచర్ చూడండి అమ్మా. Teresa third prize Teresa. పాటలు పాడారు, పాటల్లో first, second, third prize. Second prize Pavitra.
Third prize Niharika. అదేవిధంగా బ్లెస్ అక్క వాళ్ళని డల్గా ఉన్నారని వాళ్ళు కొంతమందికి గేమ్స్ లా పెట్టారు. First prize Akshay. Third prize Sameena. అదేవిధంగా ఆరో తరగతి, ఏడో
దేవుని మహాకృపను బట్టి ఈరోజు అనగా ఆగస్టు 16వ తేదీన పెదలంక గ్రామంలో హోలీ చర్చి నందు ACCTF వారి ఆధ్వర్యంలో పసి మనసులలో పరిశుద్ధ వాక్కులు అనే పేరుతో అద్భుతమైనటువంటి కార్యక్రమం నిర్వహించటం జరిగింది. ఈ కార్యక్రమంలో బాలబాలికలకు బైబిల్ పాఠాలు నేర్పి చక్కటి సర్టిఫికెట్స్, గిఫ్ట్స్ వారికి ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించటానికి సహకరించిన వారందరికీ నిండైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. God bless you. 100 మందికి పైబడిన పిల్లలకు సర్టిఫికెట్స్, గిఫ్ట్స్ ఇవ్వటానికి ప్రభు కృప చూపారు. సహకరించినటువంటి ACCTF team అంతటికీ కూడా నిండైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను.